Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే తక్కువ టైంలో అసలు శ్రమ లేకుండా పిల్లలకి ఏదైనా హెల్తీగా స్వీట్ ఐటెం పెట్టాలి అనుకుంటే అప్పటికప్పుడు తయారు చేసుకునే అటుకులతో ఈ halwa అండి. చాలా తొందరగా చేసుకోవచ్చు, హెల్తీ కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. టేస్ట్ అయితే భలే ఉంది. సో మీ అందరికీ నేను ట్రై చేయండి అని చెప్తా అండి. సో ఒకసారి ట్రై చేయండి, ఈజీ కూడా కదా, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వెళ్ళే ముందు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక 3/4 కప్పు atukulu తీసుకున్నా అండి. అటుకుల్ని క్లీన్ చేసుకున్నా, దాంట్లో చెత్త ఏదైనా ఉంటే క్లీన్ చేసుకోవాలండి. కొంచెం ధాన్యం కూడా ఉంటాయి కదా, అవేవి లేకుండా క్లీన్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. సో ఆపుతూ తిప్పుతూ వాటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. సో మెత్తగా ఉంటే మనకి halwa అనేది చాలా స్మూత్గా వస్తుందండి. సో ఇలా కప్ ఇప్పుడు చూసారు కదా, నాకైతే హాఫ్ కప్ అయిందనమాట. సో 3/4 కప్పు అటుకుల్ని గ్రైండ్ చేస్తే ఇలా హాఫ్ కప్ అయింది. దానికి నేను హాఫ్ కప్పు ఇలా బెల్లాన్ని, తురిమిన బెల్లాన్ని తీసుకున్నా అండి. సో మీకు ఇంకా స్వీట్గా కావాలంటే మీరు 3/4 కప్పు తీసుకోండి. సో దాంట్లోకి దాన్ని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకున్నా అండి. వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకున్నా అనమాట. సో అది కరిగేలోపు ఇంకొక పక్క స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో 3 to 4 table spoon నెయ్యి వేసుకున్నా అండి. నెయ్యి బాగా కరిగాక మనం పౌడర్ చేసుకున్న అటుకుల పౌడర్ ఉంది కదా, దాన్ని వేసుకొని మొత్తం నెయ్యి పౌడరు మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. సో మొత్తం కలుపుకోవాలి. సో ఒక సైడ్ దీన్ని ఇలా కలుపుకుంటూ ఇంకొక సైడు బెల్లం వాటర్ కూడా రెడీ అవుతుందండి. సో బెల్లం వాటర్ అనేది మరి పాకం తీయకూడదు, వాటర్గా ఉంటే సరిపోతుంది, బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. సో atukulu చూసారు కదా, ఇలా పౌడర్ అనేది మొత్తం నెయ్యిలో కలిసి కలర్ మారాలి. తర్వాత నెయ్యి అనేది మనకి బయటికి కనిపించాలన్నమాట. అప్పటి వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూసారా, బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసి పెట్టుకోండి, చల్లారనివ్వండి. సో ఇటు సైడ్ చూసారు కదా, మనకి నెయ్యి అనేది ఇలా పైకి తేలాలన్నమాట. సో మనకి కలర్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలండి. ముందు మనం నెయ్యిలో వేయగానే పొడి పొడిగా ఉంటుంది, తర్వాత అది ఫ్రై అవుతున్న కొద్దీ ఇలా నెయ్యి అనేది పైకి తేలుతుంది. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి పెట్టుకొని చల్లారనివ్వండి. చల్లగా అయ్యాక, అంటే మరీ చల్లగా కాదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దాంట్లోకి మనం బెల్లం వాటర్ ఉంది కదా, సో దాన్ని వేసుకోవాలండి. కలుపుకొని, అంటే వాటర్ అంటే మరీ వాటర్లా కాకుండా లేత అలానే పాకం కూడా కాదండి. సో లేత పాకంలా కొంచెం కొంచెం తిక్కుగా అయినంత వరకు ఉంచి బెల్లాన్ని అప్పుడు చల్లగా అయిన తర్వాత దాంట్లో మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఉండలు కట్టకుండా మొత్తం బెల్లం అలాగే మనకి ఈ మిక్చరు అంటే మనం కలుపుకున్నాం కదా అటుకులది, అది కూడా మొత్తం ఇలా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్నాక దాన్ని అప్పుడు స్టవ్ మీద పెట్టి దాంట్లోకి ఇలాచీ పౌడర్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఎప్పటి వరకు అంటే మనకి ఆ మనము పెట్టుకున్న ప్యాన్కి మనకి కలుపుతుంటే అంటుకోకుండా ఉన్నంత వరకు, నెయ్యి అంతా కలిసి అంటుకోకుండా ఉన్నంత వరకు దాన్ని కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం నెయ్యి ఎక్కువగానే వేస్తే ఇంకా మెత్తగా వస్తుందండి. మీరు ఇంకా ఎక్కువ మెత్తగా కావాలంటే నెయ్యి ఎక్కువ వేసుకోండి. సో నాకైతే పొడి పొడిగా కావాలి, అందుకని నేను కొంచెం నెయ్యి తగ్గించానండి. సో మీరు కొంచెం ఎక్కువ నెయ్యి వేస్తే బాగా మనం ఇలా పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, నాకు ఇలా పొడి పొడిగా తినాలని కాబట్టి కొంచెం నెయ్యి తగ్గించి వేసా. సో ఇలా వచ్చింది. దీన్ని పిల్లలకి పెడితే చాలా హెల్దీ అండి, చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చాలా తొందరగా కూడా ప్రిపేర్ చేసేయవచ్చు. మీకు నచ్చింది అనుకుంటున్నానండి వీడియో.
recipe కూడా నచ్చింది అనుకుంటున్నానండి. చాలా తొందరగా చేసేయవచ్చు కదా. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.